ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము పుత్రదా ఏకాదశి నాడు, అంటే ఈ నెల జనవరి ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున పుత్ర సంతానం ఉన్నవాళ్ళు కావచ్చు, పుత్ర సంతానాన్ని కోరుకునేవాళ్ళు కూడా తప్పనిసరిగా విష్ణుమూర్తిని ఈ విధంగా ఆరాధించాలి. పుత్రదా ఏకాదశి హిందూ మతంలో ఒక ముఖ్యమైన రోజు. ఇది హిందూ మతంలో పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాసం పౌషమాసంలోని శుక్లపక్షంలోని ఏకాదశి నాడు ఆచరిస్తారు. ఈ రోజు పూర్తిగా విష్ణుమూర్తికి అంకితం చేయబడింది మరియు ఈ రోజున విష్ణువును పూజించాలి అని శాస్త్రం. పుత్రదా ఏకాదశిని పేరు మాత్రమే అంటారు. పుత్రులను ఇచ్చే ఏకాదశి. ఈ ఏకాదశి సంవత్సరంలో డిసెంబరు జనవరి నెలలో వస్తుంది. పుత్రదా ఏకాదశి సంవత్సరానికి రెండుసార్లు శ్రావణపుత్ర ఏకాదశి వస్తుంది. ఇది జూలై ఆగస్టు నెలలో వస్తుంది. మరియు రెండవది డిసెంబరు జనవరి నెలలో వచ్చే పౌష పుత్రదా ఏకాదశి. ఈ పౌష పుత్రదా ఏకాదశి ఉత్తర భారతదేశంలో ఎక్కువ ప్రసిద్ధి చెందింది. ఇతర రాష్ట్రాలు శ్రావణానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తాయి. ఈ రోజును విష్ణువు అనుచరులైన వైష్ణవులు ప్రత్యేకంగా జరుపుకుంటారు. హిందూ సమాజంలో కొడుకు తన వృద్ధాప్యంలో తల్లిదండ్రులను చూసుకోవడం మరియు మరణానంతరం శ్రాద్ధం చేయడం వల్ల అతనికి చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతి ఏకాదశి కొన్ని లక్ష్యాల కోసం నిర్దేశించబడినప్పుడు కొడుకు పుట్టాలనే లక్ష్యం చాలా గొప్పది. రెండు పుత్రదాసులు పుత్రదా ఏకాదశులు ఏకాదశికి అంకితం చేయబడతాయి. ఉపవాస పద్ధతి. పుత్ర సంతానం కోరుకునే స్త్రీలు పుత్రదా ఏకాదశి నాడు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ప్రార్థిస్తారు. భార్య భర్తలు కూడా తమ బిడ్డల క్షేమం కోసం శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఈ రోజున తృణధాన్యాలు, బీన్స్, తృణధాన్యాలు మరియు కొన్ని కూరగాయలు మరియు సుగంధ ద్రవ్యాలు దూరంగా ఉంటాయి. ఈ ఉపవాసంలో రోజంతా ఉపవాసం ఉంటారు. శ్యామ్ విష్ణువును పూజించి కథ చదవాలి. భవిష్య పురాణం శ్రీకృష్ణుడు యుధిష్ఠిర రాజుకు చెప్పిన పుత్రదా ఏకాదశి కథను వెల్లడిస్తుంది. ఒకసారి భద్రావతి రాజు సుకేతుమన్ మరియు అతని రాణి సవ్య సంతానం లేనందుకు చాలా బాధపడ్డారు. తమ మరణానంతరం శ్రాద్ధం చేయకుండా తమ ఆత్మకు శాంతి కలగదని ఇద్దరూ ఆందోళన చెందారు. విసుగు చెంది రాజు మరియు రాణి తమ రాజ్యాన్ని విడిచిపెట్టి అందరికీ తెలియని అడవిలోకి వెళ్ళిపోయారు. చాలా రోజులు అరణ్యంలో సంచరించి సుకేతుమాన్ పుత్రదా ఏకాదశి నాడు మానస సరోవరం ఒడ్డున ఉన్న కొందరు ఋషుల ఆశ్రమానికి చేరుకున్నాడు. ఋషులు పది మంది దివ్య విశ్వదేవులని వెల్లడించారు. సంతానం కలగాలనే పుత్రదా ఏకాదశి నాడు ఉపవాసము ఉపవాసము పాటించాలని రాజు రాణికి సలహా ఇచ్చాడు. రాజు మరియు రాణి కట్టుబడి రాజ్యానికి తిరిగి వచ్చారు. త్వరలో రాజుకు ఒక కొడుకు పుట్టాడు. అతను ధైర్యవంతుడైన రాజుగా ఎదిగాడు. మగబిడ్డను కోరుకునే దంపతులకు భార్యాభర్తలిద్దరూ కూడా పౌషపుత్రద ఏకాదశిని ఆచరించాలి. ఎవరైనా పూర్తి ఉపవాసం ఉండలేకపోతే పాక్షిక ఉపవాసం అనుమతించబడుతుంది మరియు సమానంగా ఫలవంతమైనది. పౌషపుత్రద ఏకాదశి రోజున దంపతులు ఆ సమయంలో నిద్రపోకుండా ఉండాలి మరియు విష్ణువు యొక్క భక్తి పాటలు పాడుతూ జాగరణ ఉండాలి. విష్ణు సహస్రనామం మరియు ఇతర వేద మంత్రాలను పఠించటం కూడా శుభప్రదమని నమ్ముతారు. ఈ రోజున ప్రత్యేక పూజలు మరియు భజన కీర్తనలు నిర్వహించబడుతున్నందున భక్తులు సమీపంలోని విష్ణు ఆలయాలు కూడా సందర్శిస్తారు. ఈ పౌషపుత్రద ఏకాదశి రోజు దంపతులకు పురుష సంతానాన్ని ప్రసాదించడానికి అంకితం చేయబడింది. హిందూ సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉన్నాయి. ఒక్కొక్కటి నిర్దిష్ట లక్ష్యాన్ని కలిగి ఉంటాయి. కానీ దంపతులకు మగబిడ్డను అనుగ్రహించే శక్తి రెండు పుత్రద ఏకాదశుల్లో మాత్రమే ఉంటుంది. వాటిలో ఒకటి పౌషపుత్రద ఏకాదశి. అలాగే ఈ పవిత్రమైన వ్రతాన్ని ఆచరించడం ద్వారా వ్యక్తి యొక్క అన్ని పాపాలు క్షమించబడతాయి మరియు పరిశీలకుడు సంతోషకరమైన మరియు సంపన్నమైన జీవితాన్ని అనుభవిస్తారు. పౌష పుత్రద ఏకాదశి గొప్పతనం భవిష్య పురాణంలో రాజు యుధిష్ఠిరుడు మరియు శ్రీకృష్ణుడి మధ్య జరిగిన చర్చగా పేర్కొనబడింది. వంద రాజసూయ యాగాలు చేసిన యాగాలు లేదా వెయ్యి అశ్వమేధ యాగాలు చేయడం కంటే కూడా పౌషపుత్రద ఏకాదశి పుణ్యం ఎక్కువ అని ప్రతీది. అందుకని ఈ పౌషపుత్రద ఏకాదశి, పౌష అంటే పుష్యమాసము, పుష్యమాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష ఏకాదశి ఈ రోజున చక్కగా పుత్ర సంతానం కావాలి అనుకునేటువంటి వారు తప్పనిసరిగా ఈ ఏకాదశికి మాత్రం విష్ణుమూర్తిని ఎక్కువగా ఆరాధించాలి. ఆ రోజు రాత్రిపూట అంటే ఆ రోజు మొత్తం కూడా పుత్రద ఏకాదశి రోజు ఏదైనా సరే విష్ణుమూర్తికి సంబంధించినటువంటి మరి శ్లోకాలు కావచ్చు, ఏదైనా ఒక నామం కావచ్చు, విష్ణు సహస్రనామావళి కావచ్చు, అవి పఠిస్తూ ఉండటం వలన తప్పనిసరిగా పుత్ర సంతానం కలుగుతుంది అని చెప్పేసి మన హైందవ సాంప్రదాయము. మనం అవన్నీ కూడా విశ్వసిస్తాము. సో ఆ రోజున తప్పనిసరిగా ఆల్రెడీ పుత్రుడు ఉన్నవారు కావచ్చు, పుత్ర సంతానాన్ని కోరుకునేవారు కావచ్చు, మరి ఈ పుత్రద ఏకాదశి నాడు చక్కగా విష్ణుమూర్తిని ఆరాధించడం చాలా మంచిది. విష్ణుమూర్తికి చక్కగా ఒక తులసి మాల వేయటం, విష్ణు సహస్రనామావళిని చదవడం, పండు నైవేద్యం పెట్టటము, హారతి ఇవ్వటము, ఇవన్నీ కూడా ఆచరించటం వలన తప్పనిసరిగా మీ మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.